సార్ ఆ మాటలు నమ్మద్దు సార్ ప్రేమ ప్రేమికులుగా తెలుస్తుంది కానీ మీలాంటి పోలీసులు తెలియదు అని సెల్ అయ్యాడు సార్ మీ ప్రేమ గోలేంటి చిలక పంజరంలో ఉండకూడదు ప్రేమికుడు జైల్లో ఉండకూడదు ఒక లవర్ బాధ ఏంటో మీకు ఎవరికి అర్థం కాదురా ఒక్క నాకు నాకు అర్థమైంది సార్ లవ్ లో పడ్డారు మీరు ఇలాగే లవ్ ని పంచాలి పెంచాలి గెలిపించాలి ఏమో బ్రదర్ గనుస్తో గుండస్తో ఆడుకునే నాకు కూడా ప్రేమించే గుండు ఉందని గుర్తు అబ్బా ఏం సిగ్గే సార్ లవ్ లో పడేసరికి పోయిట్రీ పోయిట్రీ బయటికి తన్నుకోండి మరి వచ్చేస్తుంది ఏది ఇంకోటి వదలండి మీరు చెప్పింది పోయిట్రీ ఏం కాదు అక్కడ లేపుతున్నాడు ఉండే నీలాంటి వాళ్ళు ఉండబట్టే డేటింగ్ లో ఉండాల్సింది సార్ లో ఉన్నారు ఏం డేటింగ్ బ్రదర్ నేను ఫోన్ చేసినా తను లిఫ్ట్ చేయట్లేదు వాట్సాప్ లో మెసేజ్ చూసినట్టు బ్లూ టిక్లు వస్తున్నాయి కానీ రిప్లై రావట్లేదు అయినా నేను అంటే ఇష్టం లేదు సార్ అమ్మాయి సిగ్గుపడుతుంది ఏమో సార్ అయినా ఈ అమ్మాయిలంతా ఇంతే మనమే లిట్ తీసుకోవాలి గిఫ్ట్లు కొనాలి డిన్నర్ గా తిప్పాలి సినిమాకి తీసుకెళ్ళాలి పదండి మిమ్మల్ని లవ్ సక్సెస్ చేసుకోవడానికి నీదా సార్ది బ్రదర్ ఈ టైం కరెక్ట్ అంటావా సుజాత గారు చైదీష్ చెప్పొచ్చు పొద్దునే స్కూల్ బెల్ కొట్టగానే పిల్లలు లోపలికి డల్ గా వెళ్తారు అదే స్కూల్ బెల్ సాయంత్రం అనుకోండి హ్యాపీగా పరిగెత్తును బయటికి వస్తారు బెల్ సేమే టైమింగ్ డిఫరెంట్ గాట్ ఇట్ సుజాత గారు సుజాత గారు ఇల్లిటి కాదా ఆట ఇల్లిటే అమ్మాయి డోర్ తరంగానే ఏమిస్తారు రెస్పెక్ట్ ఈ రోజుల్లో అమ్మాయిలకు కావాల్సిన రెస్పెక్ట్ కాదు సార్ బిస్కెట్ అయితే కరాచీ బ్యాగర్ నుంచి బిస్కెట్ తెమంటావా ప్రతిదీ మీకు స్పూన్ ఫీడింగ్ ఇవ్వడం నా వల్ల కాదండి అదిగో బ్రో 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 అలా కోపకి చూడే ఎలా ఏదైనా ఐడియా చెప్పు ఈ రోజులో గిఫ్ట్ లేకుండా ఏ అమ్మాయి సార్ ఐ లవ్ యూ లో ఎంత వెయిట్ ఉందో మీరు ఇచ్చే గిఫ్ట్ కూడా అంతే వెయిట్ ఉండాలి ఏమైనా తెచ్చారా ఏమి తెలియదు బ్రో నాకు తెలుసు మీరు ఏం దారని ఆ గిఫ్ట్ అంటే ఆ ఫోన్ ఇది ఇచ్చేద్దామా ఇదేమైనా సింధు తెచ్చిన సిల్వర్ మెడల్ అంటున్నారా గేతికి కట్టే పొలుపుతాడులా ఉంది నిజమే కదా మరి ఇప్పుడు ఎలా ఆల్రెడీ తెచ్చేసాను అన్నమాట ఫిషింగ్ కి బయలుదేరేప్పుడు నెట్ రెడీగా పెట్టుకుంటాం కదండి ఐ లవ్ యుర్ ఫిషింగ్ ఐ టు లవ్ ఫిషింగ్ ఏంటి ఎందుకు వచ్చారు మై డ్యూటీ ఇస్ ఆల్వేస్ టు రీచ్ ద బ్యూటీ ఏంటది గిఫ్ట్ అలా రిమూవ్ వేసుకొని చూస్తారే సార్ చెప్పండి ఏం చెప్పంటో అప్పుడే మర్చిపోరా ఇటేవా నేను చెప్తాను రాత్రంతా కళ్ళు మూసుకొని నీ గురించి ఆలోచించాను ఈ చైన్ నీకు బాగుంటుంది అనిపించి వెంటనే కొనేసాను బ్యూటిఫుల్ గిఫ్ట్ ఫర్ బ్యూటిఫుల్ గర్ల్ ఐ లవ్ యు అనేక మిచ్చపал అనుకునారు ఆ చెప్ప చెప్ప ఫీలింగ్స్ పర్ఫెక్ట్ గా చెప్పేశాడు యాక్సెప్ట్ మై లవ్ చైన్ కదా నాదేనా లవ్ ఏ పిచ్చి పిచ్చి మర్యాదగా వెళ్ళండి మీరు అలా మాట్లాడకండి ప్లీజ్ యాక్సెప్ట్ లవ్ ప్లీజ్ కట్ లవ్ సెన్స్ ప్లీజ్ యాక్సెప్ట్ ఫీలింగ్స్ చెప్తున్నాను కదా ఎవరా మీరు ఏమిటి న్యూస్ సెన్స్ ఏమ్మా ఎవరి ఫ్లాట్ లో అమ్ముకునే వాళ్ళ పాత పేపర్ కొనుక్కునే వాళ్ళ ఏమయ్యా వాట్ ఇస్ యువర్ ప్రాబ్లం లవ్ ప్రాబ్లం సార్ మా యూత్ ప్రాబ్లం నీకు అర్థం కాదులే వెళ్ళు అబ్బాయి ఇందులో పెద్ద అర్థం కాబోడానికి ఏముంది మీ అబ్బాయి అమ్మాయిని లవ్ చేస్తున్నాడు ఓ తండ్రి కదా నువ్వు అడ్డు పడుతున్నావు అంతే కదా మాట అది కాదండి మీకు అర్థం కదా మీరు వెళ్ళండి ఆ ఇప్పుడు అర్థమైంది వాళ్ళ అమ్మాయిని నువ్వు లవ్ చేస్తున్నావు తండ్రిగా ఈ అడ్డం పడుతున్నాడు అంతే కదా అయ్యో అది కూడా కాదు సార్ ఆయనలో నా ఫాదర్ లేకపోతే అమ్మాయి ఫాదర్ కనిపిస్తారు కానీ ఆయనలో ఉన్న లవ్వర్ మీకు కనిపించట్లేదు అసలు లవ్వేమా సార్ది పెద్ద లప్పంగాళ్లా ఉన్నాడు వీడికి లవ్వేంట్రా పుల్లలు కోపించింది అక్కడ ముందు పుల్లాయి ఉన్నా నీకు లవ్వేంట్రా అసలు ఆ మాయికి నీకు ఎక్కడైనా మ్యాచ్ అవుతుందా ఖాళీ బీరు బాట్లు ఎత్తుకెళ్ళే ఫేస్ నువ్వు అదిరిందయ్యా వాట్ రొమాంటిక్ ప్లేస్ సార్ మనలాంటి లవర్స్ కి పర్ఫెక్ట్ ప్లేస్ ఇది మనలాంటి వాళ్ళు అంటాం ట్రయాంగిల్ యాంగిల్ మీకు అర్థం కాదు అండి నా యాంగిల్ ఆవిడకి అర్థమైతే చాలు సితారా వస్తారా కంట్రోల్ సార్ మీరు ఇప్పుడు అంకుశం రాశారు కదండి ఆవేశపడ్డానికి లవర్ బాయ్ కొంచెం తగ్గండి ఎక్కడ తగ్గాలో ఎక్కడ ఎక్కాలో ఎక్కడ నగ్గాలో నాకు బాగా తెలుసు బ్రదర్ మిమ్మల్ని ఇంకా ఆపలేం బ్రదర్ అండి అరే దీనికోసం వరల్డ్ బ్యాంక్ లో లోన్ తీసుకున్నా తప్పులేదురా అయ్యయ్యో ఓకే ఓకే అదేంటండి అలా పడ్డారు అదేంటో బ్రదర్ సితారం చూస్తుంటే పడే కొద్ది పడాలనిపిస్తుంది అబ్బా మాను కవరింగ్ పెళ్ళి రెండు బత్తా చూసి తీసుకురా మాకు కొంచెం ప్రైవసీ కావాలి మీకు కొంచెం బుర్ర కావాలి సార్ ఆల్రెడీ గిఫ్ట్ నాదని తెలిసిపోయింది ఇప్పుడు నేను చూసి తెచ్చాను అనుకోండి లవ్ నాదని ఫిక్స్ అయిపోద్ది

అసలు వాడికి పోలీసు దిగు ఎవడి చెడరా బాబు రెండు బత్తా చూసేవండి వాడు వాడి పొట్ట ఇలా గాలి పిలిస్తే నాకు తెలియదు అనుకుంటున్నాడా పేపర్ చదవా షిమ్మెస్ పిలో షేప్లెస్ పిలో మైండ్లెస్ పిలో ఎవరో మన గురించి బాగా తలుచుకుంటున్నట్టున్నారు టేక్ దిస్ ఆరెంజ్ చెప్చే అరే ఫ్రూట్స్ పూరా లెఫ్ట్ మే హై రే ఈ ఆరెంజ్ ఈ ఆరెంజ్ ప్రేమ అంటే దానంతట అది రావాలి ప్రేమించిన అమ్మాయికి దగ్గరికి ఉండాలనుకోవడం తప్ప కాదు అమ్మాయి వద్దన్నా వెంట పడ్డం తప్పు ఇలా ఫోర్స్ చేస్తే లవ్ రాదు చిరాకు వస్తుంది నువ్వు పక్కన కూర్చొని టార్చర్ చేస్తున్నావు అదిగో వాడు దూరం కూర్చొని చేస్తున్నారు నీది లవ్ అని ఫీల్ అవ్వాలంటే వాడిది లవ్ అని ఫీల్ అవ్వాలి కదా సూపర్ ఫిగర్ రాదు నాకు ప్రేమించడం తెలుసు కానీ ఎలా చెప్పాలో తెలియదు నాకు ప్రేమను పంచడం తెలుసు ఒప్పించడం రాదు నా ప్రేమను ఎవరితో పోల్చకు నాకు నచ్చదు ఇలాంటోళ్ళు అడుగడుగున ఉంటారు నాలాంటోడు అరుతుగా ఉంటాడు ఏయ్ ఇప్పటిదాకా నాలోని లవర్ బాయ్నే చూశారు ఇక నుంచి నాలోని పవర్ని చూస్తారు ఏం జరిగింది క్యారే క్యా అపన్ బిఆర్ మార్కె పొట్టి కో లైన్ మారేతో తేరేకు క్యావురా అరే एक सीटी मारे तो जब्बार अकबर मल्लेश यादगिरी सुरेश प्रणीत नवीन बालू पूरा ना था अपन का क्या रे न? क्या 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 हाथ क्या उठा क्या? हा, क्या हाथ लगा रहा क्या तू क्या रे इग्नोर मार रहा क्या तू

మీ కాన్సెప్ట్ ఆరు కూడా కొట్టించుకుంటారా నన్ను కొట్టా ఇమేజ్ ఏంటాత్ గారు ఎక్కడికి వెళ్ళారండి బాబో ఈ నంది ఆపేరారు చేస్తాను ట్రాఫిక్ సిగ్నల్ లాగా సిగ్నల్లాగా ఒక్కడిని ఎన్ని సార్లు అడిగాను ఇచ్చావా క్రెడిట్ మొత్తం కొట్టేస్తా సార్ ఫైట్ నేను చేసినా పడేది మీకే అది ఇప్పుడు వెళ్తుంది కదా ఆ అమ్మాయి వెనక్కి తిరిగి చూసింది అనుకోండి మీకు పడిపోయినట్టే